Welcome to Pramodha Vlogs. నేను మీ మోహన్ రావు ధవళేశ్వరపు. వివాహం ఒక పవిత్ర బంధం. ఆ బంధం ఏర్పాటుకు కృషి చేయడం అనేది హర్షణీయం. వివాహం కొరకు చూస్తున్న వధూవరులను ఒక చోట చేర్చి ఒకరికొకరు పరిచయం చేయడానికి విశ్వబ్రాహ్మణ పంచవృత్తుల సంఘాల వారు ఒకటై విజయనగరం విశ్వబ్రాహ్మణ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు అనగా ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన విజయనగరం రింగ్ రోడ్ టౌన్ లేఅవుట్లో గల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మండపం నందు వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వివాహ పరిచయ వేదికకు విశేష స్పందన లభించింది. సుమారుగా నూట ఇరవై మంది వధూవరులు ఈ వేదిక మీద ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. ఈ పరిచయ వేదిక ఉదయం పది గంటలకు మొదలై రెండు గంటల వరకు, రెండు గంటల నుండి భోజన విరామం అనంతరం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు జరిగింది. వివాహ వేదికకు వచ్చిన వారికి కమిటీ వారు చక్కని విందు భోజనం ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమం యొక్క పూర్తి వివరాల కోసం విశ్వబ్రాహ్మణ జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ గారైన కోసూరు రాంబాబు గారిని కానీ, శంబాన లక్ష్మణరావు గారిని కానీ, మరియు వెదురుపర్తి గీతా సత్య ఉమాపతి గారిని కానీ సంప్రదించవలసిందిగా తెలియపరిచినారు. ఈ కార్యక్రమం యొక్క విశేషాలని మనం ఈ వీడియోలో చూద్దాం.
హెడ్క్వార్టర్లో విశ్వబ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక అనేది పంచదాయాలకు సంబంధించిన అందరూ కలిపి జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి కూడా రావడం జరిగింది. వారందరూ కూడా పరిచయ వేదిక ద్వారా అందరినీ పరిచయం చేసి అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఖర్చుతో వివాహాలు జరగాలన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామండి. సృష్టిలో ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏదైనా మంచిగా చెడైనా చేయగల కెపాసిటీ ఒక మానవుడికి ఇచ్చాడు కాబట్టి ఆ మానవత్వం వల్ల మనకు ఒక మంచి కార్యక్రమాన్ని చేసి మన సమాజంలో మన వాళ్ళకు మనం ఉపయోగపడాలని తాపత్రయంతో ఒక చిన్న సిరు ఆశతో స్వామి వెంకటేశ్వర కళ్యాణ మండపం ద్వారా స్వామివారి ఆశీస్సులతో ఈ విజయనగరం పైడితల్లి వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నామండి. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విజయనగరం జాయింట్ యాక్షన్ కమిటీ వారి ద్వారా మీ అందరూ కూడా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నామండి.
సింగిల్ ఈవెంట్ గా మొట్టమొదటిసారిగా ఐక్య వేదిక ద్వారా మేము నిర్వహించడం జరుగుతూ ఉంది. చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉంటే మా మనస్ఫూర్తిగా మా కమిటీ వారికి మీరు మన్నించమని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఫస్ట్ ఈవెంట్ గా కండక్ట్ చేస్తా ఉన్నాం. గతంలో కార్తీక సమారాధన సందర్భంగా అనేక సంవత్సరాల్లో అనేక మార్లు మేము వివాహ పరిచయ వేదిక అనే కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తూ వచ్చాము. కానీ ఫస్ట్ ఈవెంట్ గా, ఒక సింగిల్ ఈవెంట్ గా ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే గతంలో కూడా విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం వారు కూడా నిర్వహించడం జరిగింది. కానీ అప్పుడు వారి యొక్క పని విధానం వల్ల వారు కండక్ట్ చేసుకోవడానికి కొన్ని ఇబ్బందులు కలిగించడం వల్ల ఈ ఐక్య వేదిక సందర్భంగా మేము నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంఘీయులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే మమ్మల్ని మన్నించవలసిందిగా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా సమయంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
సమయం పన్నెండు అయిందండి. ఎవరైనా సరే భోజనం చేయాలనుకుంటే మెస్ ఏర్పాటు చేసాం. దయచేసి టోకెన్ అక్కడ ఇచ్చేసి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. మధ్యాహ్నం నుంచి కొత్త వారికి వీలుని బట్టి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పాం. దయచేసి ఆ కౌంటర్లో ఉన్నవారు కూడా అక్కడ ఉన్న
సంప్రదిస్తే ఆ నక్షత్రాలు కరెక్ట్ గా సరిపోతాయో లేదో కూడా ఇక్కడే మీరు పరిశీలన చేసుకోవడానికి అవకాశం కూడా ఈ మేమందరూ కూడా కల్పించడం జరిగింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా.
ఓకే, ట్రైనర్గా ఓకే టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చే టీచర్ ట్రైనర్గా చేస్తున్నాడు. ఈ అబ్బాయికి forty thousand per month. Vizianagaram, Srikakulam, Visakhapatnam ఈ మూడు జిల్లాల్లో టీచర్స్ ట్రైనింగ్ ట్రైనింగ్గా పనిచేస్తున్నాడు ఆయన. పుట్టిన తేదీ డిసెంబర్ నాలుగు పంతొమ్మిది ఎనభై ఎనిమిది. సామంతాయిగా ఉంటాడు. ఎత్తు ఆరు అడుగులు. సనాతన బ్రహ్మర్షి గోత్రం, గజపతి నగరం. అబ్బాయి చిత్తా నక్షత్రం, ఒకటవ పాదం, కన్యా రాశి, స్వగ్రామం విజయనగరమే. ఉమ్మడి ఆస్తి ఉంది వీళ్ళకి, ఆస్తుల్లో ఉమ్మడి ఆస్తి. వెంకటేశ్వరరావు గారు రిటైర్డ్ ఏఎస్ఐగా చేశారు తండ్రి గారు. తల్లి మంగమ్మ. అన్నలు ఒక్కరున్నారు, తమ్ముళ్ళు లేరు. మ్యారేజ్ కాదు ఇంకా అన్ని మ్యారేజ్. ఆ అబ్బాయి మ్యారేజ్ హైదరాబాద్లో ఉంటున్నారు. అక్కలు లేరు, చెల్లెలు లేరు. ఇదే వివరాలండి అబ్బాయివి. అబ్బాయి ఏంటంటే టీచర్ ట్రైనింగ్గా పనిచేస్తుండు. నెలకి నలభై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. డిసెంబరు నాలుగు ఎనభై ఎనిమిది డేట్ ఆఫ్ బర్త్. వీళ్ళది విజయనగరమే స్వస్థలం, బాలాజీ నగరు. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఎవరైనా వివరాలు రాసుకోవాలనుకుంటే ఫోన్ నెంబర్ రాసుకొని వివరాలు కనుక్కోండి. Phone number seven three eight two nine two three six two zero seven three eight two nine two three six two zero. ఇవ్వండి రిక్వైర్మెంట్స్ ఏంటి సార్?
Five point okay. అబ్బాయి ఆరు అడుగులు కాబట్టి ఆ ఎత్తుకు తగ్గట్టుగా కొంచెం పొడవుగా ఉండి అమ్మాయి డిగ్రీ చదువుకుంటే ఆస్తులు కట్నాలతో సంబంధం లేదు అని చెప్తున్నారు వాళ్ళు. అదే వివరాలు. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఆ ఫోన్ నెంబర్ సంప్రదించండి. Okay, thank you sir.
మా ఇంటి పేరు పట్నాల వారండి. మా నేటు శ్రీకాకుళం. నా పేరు పట్నాల రామశంకర్రావు, శ్రీకాకుళం స్వర్ణకార సంఘ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మా పెద్ద అమ్మాయికి లక్నో వారికి ఇచ్చాం. ఆ అల్లుడు గారు సిఏ, చార్టెడ్ బ్యాంకు బోర్డు డైరెక్టర్గా హైదరాబాద్లో చేస్తున్నారు మా పెద్దల్లుడు గారు. అలాగే మా చిన్నల్లుడు గారు సోంపేట అనుపోజు దేవరాజ ఆచార్య గారి అబ్బాయికి అతను ఎలక్ట్రికల్ ఇంజనీర్గా శ్రీకాకుళంలో చేస్తున్నారు మా చిన్నల్లుడు గారు. మా అబ్బాయి Ajay Kumar education M B A finance and M Com కూడా పాస్ అయ్యాడు. బాబు ప్రస్తుతం హైదరాబాద్లో ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీలో ట్రెజరీగా చేస్తున్నారు, సీనియర్ ట్రెజరీగా చేస్తున్నారు. నెలకి డెబ్బై ఐదు వేల రూపాయలు జీతం. మరికొద్ది రోజుల్లో ప్రమోషన్ కూడా రావడానికి అవకాశం కూడా ఉంది. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి నక్షత్రం స్వాతి నక్షత్రం, తులారాశి. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం ఆగస్టు నెల నాలుగో తారీఖు డేట్ ఆఫ్ బర్త్. మా phone number, WhatsApp number nine double four zero two nine seven zero nine four seven double nine three nine four zero five eight seven. నా WhatsApp number nine double four zero two nine seven zero nine four. బాబు ఐదు అడుగుల ఐదు అంగుళ హైట్. అమ్మాయి డిగ్రీ మినిమం ఉండాలి. ఇంజనీర్ అయినా పర్వాలేదు, ఎంబీఏ అయినా పర్వాలేదు.
వారిని సంప్రదిస్తే ఆ నక్షత్రాలు కరెక్ట్గా సరిపోతాయో లేదో కూడా ఇక్కడే మీరు పరిశీలన చేసుకోవడానికి అవకాశం కూడా ఈ మేమందరూ కూడా కల్పించడం జరిగింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాము.
కూడా అయింది. విశ్వం ఎడ్యుటెక్లో చేస్తున్నాడా? ఓకే, ట్రైనర్గా. ఓకే, టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చే టీచర్ ట్రైనర్గా చేస్తున్నాడు. ఈ అబ్బాయికి forty thousand per month. Vizianagaram, Srikakulam, Visakhapatnam ఈ మూడు జిల్లాల్లో టీచర్స్ ట్రైనింగ్ ట్రైనింగ్గా పనిచేస్తున్నాడు ఆయన. పుట్టిన తేదీ డిసెంబర్ నాలుగు పంతొమ్మిది ఎనభై ఎనిమిది. సామంతాయిగా ఉంటాడు. ఎత్తు ఆరు అడుగులు. సనాతన బ్రహ్మర్షి గోత్రం, గజపతి నగరం. అబ్బాయి చిత్తా నక్షత్రం, ఒకటవ పాదం, కన్యా రాశి. స్వగ్రామం విజయనగరమే. ఉమ్మడి ఆస్తి ఉంది వీళ్ళకి, ఆస్తుల్లో ఉమ్మడి ఆస్తి. వెంకటేశ్వరరావు గారు రిటైర్డ్ ఏఎస్ఐగా చేశారు తండ్రి గారు. తల్లి మంగమ్మ. అన్నలు ఒక్కరున్నారు, తమ్ముళ్ళు లేరు. మ్యారేజ్ కాదు, ఇంకా అన్ని మ్యారేజ్. ఆ అబ్బాయి మ్యారేజ్, హైదరాబాద్లో ఉంటున్నారు. అక్కలు లేరు, చెల్లెలు లేరు. ఇదే వివరాలండి అబ్బాయివి. అబ్బాయి ఏంటంటే టీచర్ ట్రైనింగ్గా పనిచేస్తున్నాడు. నెలకి నలభై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. డిసెంబరు నాలుగు ఎనభై ఎనిమిది డేట్ ఆఫ్ బర్త్. వీళ్ళది విజయనగరమే స్వస్థలం, బాలాజీ నగరు. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఎవరైనా వివరాలు రాసుకోవాలనుకుంటే ఫోన్ నెంబర్ రాసుకొని వివరాలు కనుక్కోండి. Phone number seven three eight two nine two three six two zero seven three eight two nine two three six two zero. ఇవ్వండి. రిక్వైర్మెంట్స్ ఏంటి సార్? Five point okay. అబ్బాయి ఆరు అడుగులు కాబట్టి ఆ ఎత్తుకు తగ్గట్టుగా కొంచెం పొడవుగా ఉండి అమ్మాయి డిగ్రీ చదువుకుంటే ఆస్తులు కట్నాలతో సంబంధం లేదు అని చెప్తున్నారు వాళ్ళు. అదే వివరాలు. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఆ ఫోన్ నెంబర్ సంప్రదించండి. Okay, thank you sir.
వందల తొంభై ఏడు. అమ్మాయి ఎత్తు, అమ్మాయి ఫైవ్ ఫీట్ హైట్. అమ్మాయి చదువుకుంది బిఎస్సి. ఇంకేం సార్ వివరాలు? జమ్ము నారాయణ, పునర్వసు నక్షత్రం. తర్వాత వివరాలు చెప్తారు. వివరాలు మీరు ఉంది. కోసూరు కళ్యాణి, పుట్టిన తేదీ నవంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఏడు. అమ్మాయి హైట్ ఐదు అడుగులు. తండ్రి గారు కొండబాబు గారు. మీరేం చేస్తున్నారు సార్? వర్క్షాప్. మీరు ఉండేది విజయనగరం సార్? విజయనగరం, విజయనగరం జమ్మునారాయణపురం. మీ రిక్వైర్మెంట్స్ ఏంటి సార్? రిక్వైర్మెంట్స్ అంటే అమ్మాయికి ఎటువంటి వరుడు కావాలని మీరు అన్వేషణ చేస్తున్నారు? జాబ్ హోల్డర్, ప్రైవేట్ జాబా గవర్నమెంట్ జాబా? ప్రైవేట్ జాబ్ అయినా పర్వాలేదు, గవర్నమెంట్ జాబ్ అయినా పర్వాలేదు. అమ్మాయి కోసం వాళ్ళు చూస్తున్నారు. వీళ్ళు phone number nine eight four nine six one six double one three double five. మరోసారి nine eight four nine six double one three double five. Thank you. సరే.
అండి. పెద్దమ్మాయి వివాహం కోసం ఇక్కడికి వచ్చేసాను. నేను కోర్టులో సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నాను. నా అమ్మాయిని జ్యుడిషియల్ ఆఫీసర్గా చూడాలని లా చదివించాను. ప్రస్తుతం ఐదేళ్ళ నుంచి అడ్వకేట్ ప్రాక్టీస్ కూడా చేస్తుందండి. అమ్మాయి పేరు జవ్వాది వెంకట రామలక్ష్మి మౌనిక అండి. డేట్ ఆఫ్ బర్త్ మూడు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు అండి. సాయంత్రం ఆరు ఇరవై నిమిషాలకి విశాఖపట్నంలో జన్మించిందండి. నా విజయనగరంలోనే ఉంటున్నా అండి. పాప బిఎస్సి ఎల్ఎల్బి చదివిందండి. పాప ఎత్తు ఐదు అడుగులండి. అయితే పాప నా యాంబిషన్ జడ్జిగా చదవాలనుకున్నా కదండి, అందువల్ల ఎవరైనా ఎంకరేజ్ చేసే అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్లో ఉండి హైదరాబాద్లో వచ్చేసిన అబ్బాయి ఎవరైనా పర్వాలేదు నాకు, ఎందుకంటే అక్కడ హైకోర్టు కూడా ఉంది కాబట్టి ఎవరైనా అబ్బాయి ఉంటే తప్పకుండా మేము చూద్దామని ఆలోచనలో ఉన్నామండి.
పాప మృగశిర నక్షత్రం అండి, మూడవ పాదం, మిథున రాశి అండి. నా యొక్క contact number nine double four double zero two four zero three nine అండి. Thank you very much అండి. Thank you very much
అమ్మాయి ఎవరు కావాలి? డాక్టర్ కావాలా? డాక్టర్ అయితే బెటరు, కాకపోతే డిగ్రీ అయినా పర్వాలేదు, అంతేనా? ఓకే. ప్రొఫెషనల్గా ఉండడానికి కోసం డాక్టర్ కోరుకుంటున్నారు, లేదంటే డిగ్రీ అయినా పర్వాలేదు. బీటెక్, ఇంజనీరింగ్ అయినా, ఇంజనీరింగ్ వద్దట, ఎనీ డిగ్రీ అంటే మెడిసిన్ సైడ్ ఏదైనా. Contact number nine four nine one. Orissa నుంచి, తర్వాత వివిధ నర్సీపట్నం నుంచి, చాలా దూరం నుంచి కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
Hello hello.
వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, వాళ్ళు తిరిగి దూర ప్రాంతాలు కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని, వాళ్ళ అబ్బాయిలు అమ్మాయిలు వచ్చినట్లయితే వాళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. I request the invitees from the long distances.
అండి. పెద్ద అమ్మాయి వివాహం కోసం ఇక్కడికి వచ్చేసాను. నేను కోర్టులో సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నాను. నా అమ్మాయిని జ్యుడిషియల్ ఆఫీసర్గా చూడాలని లా చదివించాను. ప్రస్తుతం ఐదేళ్ళ నుంచి అడ్వకేట్ ప్రాక్టీస్ కూడా చేస్తుందండి. అమ్మాయి పేరు జవ్వాది వెంకట రామలక్ష్మి మౌనిక అండి. డేట్ ఆఫ్ బర్త్ మూడు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు అండి. సాయంత్రం ఆరు ఇరవై నిమిషాలకి విశాఖపట్నంలో జన్మించిందండి. ఆ విజయనగరంలోనే ఉంటున్నానండి. పాప బిఎస్సి ఎల్ఎల్బి చదివిందండి. పాప ఎత్తు ఐదు అడుగులండి. అయితే పాప నా యాంబిషన్ జడ్జిగా చదవాలనుకున్నాను కదండి, అందువల్ల ఎవరైనా ఎంకరేజ్ చేసే అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్లో ఉండి హైదరాబాద్లో వచ్చేసిన అబ్బాయి ఎవరైనా పర్వాలేదు నాకు, ఎందుకంటే అక్కడ హైకోర్టు కూడా ఉంది కాబట్టి ఎవరైనా అబ్బాయి ఉంటే తప్పకుండా మేము చూద్దామని ఆలోచిస్తున్నామండి. పాప మృగశిర నక్షత్రం అండి, మూడవ పాదం, మిథున రాశి అండి. నా యొక్క contact number nine double four double zero two four zero three nine అండి. Thank you very much అండి. Thank you very much.
గోత్రం. మీ అబ్బాయి స్వస్థలం తెనాలి, సుపర్ణ మేనమామ గోత్రం సుపర్ణస్థ. అదే తెనాలిలో పుట్టారు. వీళ్ళు మాత్రం విజయనగరమే. అశ్విని నక్షత్రం, ఒకటో పాదం, మేషరాశి. సొంత ఇల్లు సారిపల్లిలో ఉంది. అంతే సార్. తర్వాత అమ్మాయి అబ్బాయికి అన్నయ్య లేడు, తమ్ముడు లేడు, అక్కలు లేడు, చెల్లి లేడు. One and only son. ఈ అబ్బాయి విజయనగరంలో ఉంటున్నారు. అదే అదే సొంతగా అంటే తోడపుట్టిన వాళ్ళు లేరు, కజిన్స్ ఉన్నారు, ఉన్నారు కజిన్స్ ఎవరు? మీ రిక్వైర్మెంట్స్ ఏంటండి? సరే, ఎంత చదువుకోవాలి? సరే అండి, అంటే కనీస విద్యార్హత అమ్మాయికి ఉండాలి. టెన్త్ కానీ ఇంటర్ కానీ డిగ్రీ అయినా పర్వాలేదు, మనకి దాంట్లో సంబంధం లేదు. ఈ అబ్బాయి ఏంటంటే nineteen ninety five date of birth, thirty thousand salary, విజయనగరం, బాబాపేట. So phone number ఏంటంటే సెవెన్ జీరో ఈ చెప్పనా? ఓకే, ఎయిట్ సిక్స్ చూడండి ఫోన్ నెంబర్ చెప్తున్నాను మొదటి నుంచి, eight six three nine eight seven two nine four five. Phone number మరోసారి eight six three nine eight seven two nine four five.